హలో, హాయ్ అందరికీ, welcome back to Advik Talks. ఈరోజు ఈ వీడియోలో వినాయకుని హారతి పాట పాడతాను. నెక్స్ట్ మనకి రాఖీ పండగ ఉంది కదా, రాఖీ తర్వాత వచ్చే ఫెస్టివల్ వినాయక చవితి. అందుకని చెప్పేసి నేను ఈ వీడియోలో వినాయకుని పాట పాడుతున్నాను. మీలో ఎవరైనా నేర్చుకోవాలంటే నేర్చుకోండి. నేను పాడేటప్పుడు పక్కన లిరిక్స్ కూడా యాడ్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చే వినాయక చవితికి మీరు కూడా పాడండి ఈ పాట వినాయకుని ముందు. ఎలాంటి శుభకార్యాలకైనా, ఎలాంటి పూజలైనా కూడా మనం ఇంట్లో ఫస్ట్ వినాయకుడిని పూజించాకనే నెక్స్ట్ పూజ అనేది స్టార్ట్ చేస్తాము. సో వినాయకుని కరుణ తొందరగా పొందాలంటే వినాయకునికి అత్యంత ప్రీతికరమైనవి గరుక, ఎర్రమందార పూలు. వీటితో మనము వినాయకునికి పూజించాలి. ఎందుకంటే వినాయకునికి గరక గాని ఎర్రమందార పూలు అంటే చాలా ఇష్టము. అదేవిధంగా వినాయకుని ముందు గుంజీలు తీస్తారు. అది ఎందుకు అనేది నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, గుంజీలు ఎందుకు తీస్తారు అనే దాని గురించి. వినాయకునికి ఇష్టమైన నైవేద్యము ఉండ్రాలు, మోతుకులు, ఇవి చాలా ఇష్టము. అదేవిధంగా వినాయకునికి స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. అదేవిధంగా వినాయక చవితి రోజు వినాయక వత్తుల కథ పడతారు. వినాయక వత్తుల కథ అంటే మనము వినాయక చవితి రోజు మనము దేవుడికి పూజ చేసుకొని వత్తులు 21 వత్తులు లెక్కబెట్టి ఆ వత్తుల్ని ముట్టించుకోవడము. అదే విధంగా మనము మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వినాయక చవితి వచ్చేంత వరకు రోజు అలా దేవునికి పూజ చేస్తూ ముట్టించుకోవడము వత్తులు. ఒకవేళ మధ్యలో ఏదైనా సిచ్యువేషన్ వల్ల మనకి మిస్ అయిపోతే 3 డేస్ కానీ 2 డేస్ కానీ ఎన్ని డేస్ అయినా మిస్ అయిపోతే మళ్ళీ మనము అవన్నీ కౌంట్ చేసి ఒక రోజు ముట్టించుకోవచ్చు. అదే విధంగా మనము గరక కథ పడతారు, పూల కథ పడతారు, ఉండ్రాల కథ, అక్షంతల కథ, ఇలా అన్ని కథలు ఉంటాయి. మనం ఏ కథలు పట్టినా కూడా 21 కౌంట్ చేసుకొని చేస్తారు 1 ఇయర్ వరకు, 365 డేస్. ఇప్పుడు గరక పట్టినా కూడా గరక 21 కౌంట్ చేసుకొని చేయాలి, పూలు పట్టినా కూడా పూలు 21. ఇలా మనము కథ అనేది చేసుకోవాలి సంవత్సరం వరకు వినాయకునికి. ఇప్పుడు నేను వినాయకుని హారతి పాట పాడతాను, పక్కన లిరిక్స్ కూడా యాడ్ చేస్తాను. మీరు ఖచ్చితంగా ఈ పాట నేర్చుకొని ఈసారి వినాయక చవితికి, వినాయక చవితి రోజు పాడండి. మీరు పాడి తప్పకుండా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బోలో జై బోలో జై విఘ్నేశ నీకు వేళ ప్రతి వేళ నిన్ను కొలిచెదగన నీకు. బోలో జై బోలో జై విఘ్నేశ నీకు వేళ ప్రతి వేళ నిన్ను కొలిచెదగన నీకు. శివసుతుడవు నీవయ్యా వ్రతములు విఘ్నేశ, పరమాత్మవు నీవయ్యా, ప్రతి పూజలు ఓ దేవా, ఏట నిన్ను కొలిచెదము, చోట చోట నిలిపెదము, ధన్యమైన నీ రూపం దర్శించు నీ జ్ఞానం. బోలో జై బోలో జై విఘ్నేశ నీకు, వేళ ప్రతి వేళ నిన్ను కొలిచెదగన నీకు. పూలే పుష్పాలే నీ పూజకు హారతులే, పుణ్యం నీ సేవ పలకరించే రోజుల్లో, ఆది రూపాష్ట వినాయక హారతి జ్యోతివే, ఏకదంత ఓ దేవా ఎల్లలోక విఘ్నేశ, ఆశలానురూపం అవతరించు నీ జ్ఞానం. బోలో జై బోలో జై విఘ్నేశ నీకు, వేళ ప్రతి వేళ నిన్ను కొలిచెదగన నీకు. బోలో జై బోలో జై విఘ్నేశ నీకు, వేళ ప్రతి వేళ నిన్ను కొలిచెదగన నీకు. ఇది ఈరోజు వినాయకుని హారతి పాట. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట బెల్ని హిట్ చేయండి. అలా చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. సో మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye, take care.